బీఆర్ఎస్ ప్రభుత్వంలో గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వం కండువా కప్పుకున్న ఎమ్మెల్యేలకు ఉప ఎన్నికలు రావడం సరైనది కాదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కండువా కప్పుకున్న ఎమ్మెల్యేలకు ఉప ఎన్నికలు రానప్పుడు మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు ఉప ఎన్నికలు వస్తాయని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి ఆనాడు కూడా ఉప ఎన్నికలు రావాలని కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది. కానీ అప్పుడు ఉప ఎన్నికలు రాలే. అప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎందుకు వస్తాయి? అప్పుడున్న చట్టాలే ఇప్పుడున్నాయి, అప్పుడున్న రాజ్యాంగమే ఇప్పుడున్నది. మరి ఈ మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నికలు రావాలని బీఆర్ఎస్ ఫోర్స్ చేయడం, కోర్టు నేడు తీర్పు ఇవ్వబోతుంది. ఆ తీర్పు మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు రావడం, ఉప ఎన్నికలు రావద్దనే నేను మరి ఒక కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగదు, అభివృద్ధి కాలేదు. నియోజకవర్గం అభివృద్ధి కొరకై బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు రావడం జరిగింది. ఆ యొక్క కాంగ్రెస్కు వచ్చిన ఎమ్మెల్యేల కోసం ఉదాహరణకు స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి గారి నియోజకవర్గంలో సీఎం గారు 800 కోట్ల అభివృద్ధి నిధులను విడుదల చేసిండు. మరి అభివృద్ధి కోసమై ఎమ్మెల్యేలు రావడం జరిగింది. ప్రజల కోసమే ఎమ్మెల్యేలు రావడం జరిగింది. మరి ఆ యొక్క తరుణంలో మరి ఎన్నికలు అవసరమా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి కొంత సీఎం గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు కోర్టు తప్పుపట్టడం మరి సరైనది కాదు. ఎందుకంటే అప్పుడున్న చట్టాలు ఇప్పుడున్నాయి, అప్పుడున్న రాజ్యాంగం ఇప్పుడున్నది, అప్పుడు రాని ఎలక్షన్లు ఇప్పుడు ఎందుకు వస్తాయి అని అనడం మరి సరైనది కాదా అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినా రావు, 99% అయితే ఉప ఎన్నికలు రావని అనుకుంటున్నాం. ఒకవేళ వచ్చినా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే మరి గెలుపొందుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అభివృద్ధి పనులు ప్రతి ఒక్క ఇంటికి కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకం అందుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక సంక్షేమ పథకం అయితే ప్రతి ఒక్క కుటుంబానికి వర్తింపజేస్తుంది. కానీ గత ప్రభుత్వంలో కొందరికి సంక్షేమ పథకాలు రాలే, కొందరికే వచ్చినాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఒక నాలుగైదు ఆల్రెడీ నిత్యం వాడుకునే సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆ పథకాలతోటే, ఆ అభివృద్ధితోటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుంది. మరి మన ఇల్లు, మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన అభివృద్ధి నినాదంతో మరి కాంగ్రెస్ పార్టీ గెలుపొందుతుందని ఈ సందర్భంగా నేను తెలుసుకుంటున్నా. మామూలు పనులు కావు. గత 10 సంవత్సరాల నుండి, గత 100 సంవత్సరాల నుండి కాని పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో పనులు, మరి సాధ్యం కాని పనులు తాను కేవలం అతి తక్కువ సమయంలోనే నిర్వర్తిస్తున్నాడు. మరి అంత ధైర్యం చేస్తున్నాడు. ఎవరికి భయపడకుండా, ఎవరికి లొంగకుండా మరి ఆయన సమన్వయం పాటిస్తున్నాడు. అన్ని రంగాలలో ఒక సమన్వయం ఉన్నది. అన్ని రంగాలలో మరి అభివృద్ధి ఉన్నది. మరి ఒక అన్ని రంగాల్లో అభివృద్ధి కాకుండా, అన్ని రంగాలలో సమన్వయమే కాకుండా అవినీతిని కూడా సహించడం లేదు. ఈరోజు హైడ్రా ద్వారా కబ్జాలు చేసిన వారిని సైతం ఎవరైనా సరే, అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, పార్టీలకు అతీతంగా అక్రమాలు చేసిన వారిని హైడ్రా శిక్షిస్తుందని, స్వాధీనం చేసుకుంటుందని ఆనాడే సీఎం గారు ప్రకటించిండు. తన సోదరులైన, తన కుటుంబమైన హైడ్రా పరిధిలో, మరి కబ్జా పరిధిలో ఉంటే స్వాధీనం చేసుకుంటామని నిఖచ్చితంగా చెప్పిన నిజాయితీ గల సీఎం, మరి నిజాయితీ అవినీతి పరుడు కాని సీఎం మరి ఈరోజు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. తన కుటుంబం ఉన్న వదిలిపెట్టనని మరి గౌరవ సీఎం గారు మరి చెప్పడం జరిగింది.